హాయ్ అండి, hello, welcome to my channel. నేను ఫస్ట్ రోజు ఉపవాసంలో చేసిన రెసిపీస్ అండ్ ft day ఉపవాసం ఎలా గడిచిపోయిందో ఈరోజు చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను palakura munakkhayala papphu చేశాను. కందిపప్పు ఒక అర గిలాస చిన్న గ్లాసుతో తీసుకోండి. కడిగి ఒక గంట ముందే నానబెట్టాలి. సో పప్పు నానేంత వరకు ఇక్కడ చూడండి, బాయిల్ చేసిన శనగలు తీసుకున్నాను. మంచిగా బాయిల్ అవ్వాలి. సో ఒక గిన్నె పెట్టేసి ఒక చిన్న స్పూన్తో అర స్పూన్ ఆయిల్ వేసాను, ఎక్కువ కాదు, హెల్తీగా చేసుకుందాం. సో అర స్పూన్ ఆయిల్ వేసి ఇలా 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను. ఒక రెండే రెండు నిమిషాల వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటాం. ఆల్రెడీ మనకు బాయిల్ అయిన చెనా కాబట్టి తొందరగా మనకు ఫ్రై అయిపోతుంది. ఒక్కసారి చూడండి, ఇలా చూస్తేనే తెలిసిపోతుంది. చూడండి, పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇక్కడ మనకు పప్పు నానిపోయింది. గార్లిక్ ముక్కలు వేసాను, 2 టమాటో కట్ చేసి వేసుకుంటాను. కర్రీకి సరిపోయేంత గ్రీన్ చిల్లీస్, కొద్దిగా ఉప్పు వేసి ఇలా కచ్చాబచ్చా మిక్సీ పట్టి వేసుకోండి. అండ్ దీంట్లోనే పసుపు వేసాను, కొద్దిగా చింతపండు కడిగి వేసుకోండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసి డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేద్దాం. చూడండి, పెట్టేశాను కదా. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తాను. సో ఇక్కడ ఈ పప్పు ఒక బాయిల్ రావాలి, అంతవరకు దీనికి మూత అయితే అస్సలు పెట్టకూడదు. పాలకూర 2-3 వాటర్తోన మంచిగా కడిగేసి పెట్టేయండి. చూడండి, బాయిల్ వచ్చేసింది కదా. దీంట్లో ములక్కాయలు వేసుకున్నాను, పాలకూర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. వాటర్ పై వరకు ఉంది కదా, ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే విజిల్ లోపల నుంచి మనకు వాటర్ పైకి రాదు. సో కొద్దిగా ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మూత పెట్టేశాను. సో 3 విజిల్స్, ఓన్లీ 3 విజిల్స్. ఇక్కడ ఫ్రై చేసుకున్న చనాలో క్యారెట్ వేసాను, సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న టమాటో, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా జీరా పొడి అండ్ కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి. మనం నిమ్మరసం అయితే తినేటప్పుడే వేసుకుందాం, ఇప్పుడైతే అస్సలు అవసరం లేదు. సో మనకు chana chat రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఇక్కడ వచ్చేసి ఒక గిఫ్ట్ చూపిస్తాను చూడండి. ఈ గిఫ్ట్ వచ్చేసి నాకు 6 ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ ఇచ్చిందండి, మోనికా అనే అమ్మాయి ఇచ్చింది. సో నేను అప్పటి నుంచి ఆ గిఫ్ట్ అలాగే పెట్టేశాను, అస్సలు వాడలేదు, యూస్ చేయలేదు. సో నాకు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి నాకు గిఫ్ట్ ఇచ్చింది, మోనికా అనే అమ్మాయి మల్టీపర్పస్ బాక్స్ ఇచ్చింది. సో ఇప్పుడైతే దీన్ని యూస్ చేసుకుంటున్నాను. సో ఆ అమ్మాయి ఇప్పుడు కూడా నాకు అప్పుడప్పుడు వాట్సాప్ చాటింగ్ చేస్తూ ఉంటాను. సో నిన్ననే ఫోటో పంపించాను, బాగా నవ్వేసింది, ఇంతవరకు అలాగే పెట్టావా అని.
చెప్పింది. సో చూడండి, ఈరోజు అయితే దీన్ని యూస్ చేస్తున్నాను. కాజు, బాదాం, పిస్తా, కిష్మిస్ వేసుకున్నాను. ఒకటైతే ఖాళీగా ఉండిపోయింది, దాంట్లో కూడా బాదాం వేసుకుంటాను. సో ఇక్కడ లాక్ అయితే ఫుల్గా అయిపోయింది. ఎక్కడి నుంచి కూడా చిన్న చీమలు అస్సలు జొరడానికి వీలు లేకుండా లాక్ అయిపోయింది. పప్పు వచ్చేసి మనకు 3 విజిల్స్ అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టాను కదా, సో మనకు చల్లారిపోయింది. చూడండి, పప్పు మంచిగా బాయిల్ అయిపోయింది. పప్పు గుత్తితో అస్సలు రుబ్బకూడదు, అలాగే పెట్టేయండి. ఇక్కడ చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా గార్లిక్ ముక్కలు వేసాను. దీంట్లో కరివేపాకు వేసుకున్నాను, డ్రై చిల్లీస్ వేసుకున్నాను. హింగువ తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ palakura munakkhayala papphu మీరు ఎప్పుడైనా చేశారా లేదో నాకైతే తెలియదు, కానీ చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఎంతో టేస్టీగా ఉండే palakura munakkhayala papphu అయితే రెడీ అయిపోయింది. సో సాయంత్రం మనకు ఇఫ్తారీ టైం అవుతుంది కదా, సో ఇఫ్తారీ టైంలో డ్రై ఖర్జూరా, chana chat, water melon, ఇక్కడ వచ్చేసి చూడండి ఇవి పెరుగు వడలు అండ్ మటన్ హరీష్ కూడా తీసుకొచ్చారు. సో ft day ఉపవాసం అయితే ఫ్యామిలీ మొత్తంతో ఇలా గడిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.